నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
నిజామాబాద్ జిల్లా మోపాల్ మండలం కులాస్పూర్ పెద్ద చెరువులో ప్రపంచ మత్స్య దినోత్సవ సందర్భంగా ఎమ్మెల్యే భూపతి రెడ్డి చేప పిల్లలను చెరువులో విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మత్స్యకారుల ఆర్థిక అభివృద్ధి కోసం సీఎం రేవంత్ రెడ్డి ఉచిత చేపల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారని పేర్కొన్నారు. మత్స్యకారులు దళారులను ఆశ్రయించకుండా చేపలను స్వయంగా విక్రయిస్తూ లాభాలను ఘటించాలని కోరారు.
ప్రోగ్రాంకి వచ్చినందుకు చాలా సంతోషం. మీకు ఆ యొక్క గంగమ్మ ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలని చెప్పి మేము కోరుతా ఉన్నామన్న. Thank you అన్న. కనుక వీరికి చేపలు పట్టుకునేటప్పుడు సమయం లోపల అన్న మనం గతం లోపల కూడా రెఫరెన్స్ ఇచ్చే ఇవ్వడం లైటింగ్ ఒకటి. సో ఇంకోటి ఏంటంటే అన్న, కూడా అన్న ఈ రేకులు ఏదైతుందో దీనికి కొంచెం కంపౌండ్ వాళ్ళు పెడితే వాళ్ళు సేఫ్ జోన్లో ఉండగలుగుతారు అన్న.
ఇవాళ గవర్నర్ పర్మిషన్ ఇచ్చిండు, వీడు దొంగ ఉన్నాడు, వీడిని లోపల పోయి ఎగ్జామిన్ చేయండి, మీరు మొత్తం ఇన్వెస్టిగేట్ చేయండి అంటే ఏ కేసీఆర్ మనల్ని తట్టుకోలేక కేటీఆర్ మీద కక్ష సాధింపంట. మనం కక్ష సాధింపు చేస్తే ఇన్ని రోజులు బయట ఉంటుండేనా అంటే ఎటు పడితే అటు మాట్లాడు. ఇక గర్వం అయితే ఇంకేం తగ్గలే, తీసి బండ కూతుకేరు పబ్లిక్ అని అయినా కానీ తగ్గడం తగ్గలే. మరి ఏం చూసుకోవాలంటే పైసలు చూసుకోలేదు, దోసుకున్న పైసల్ని ఇలా పైసలు చూసుకొని ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఇలా ప్రభుత్వం కృతనిశ్చయం పాపం తగులుతుందని అంటే ఆ విధంగా ఇలా అది మనం చెప్పుడు కదా, ఆమెనే చెప్తున్నది. టీఆర్ఎస్లో ఏం జరిగింది, హరీష్ ఎట్లా దోసుకున్నాడు, సంతోష్ ఎట్లా దోసుకున్నాడు, జగదీశ్వర్ రెడ్డి ఎట్లా దోసుకున్నాడు అని వాళ్ళే చెప్తున్నారు, మనం చెప్పుడు కాదు. ఇప్పుడు వారి ఇంట్లో చెప్పింది నమ్మల్నాత. అంటే ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఆగర్భగోచరంగా గందరగోళంగా ఉన్నారు. కేసీఆర్ మొత్తం ఫామ్ హౌస్కి పరిమితం అయిపోయాడు, ఆ పార్టీకి ఇంకా మనుగడ లేదు అనేది అందరికీ స్పష్టమైంది. ఇక వీళ్ళు ఇక ఈ బీజేపీ వాళ్ళు అంతా ఇది సిక్కటి రాజకీయం. ముందుకు పంపడమే, ముందుకు వాళ్ళకు అభివృద్ధి చెందడమే ప్రభుత్వం యొక్క లక్ష్యంగా ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీతో చేప పిల్లలు వేయడం జరిగింది. ఇవాళ మన నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలోనే దగ్గర దగ్గర ఒక కోటికి పైన చేప పిల్లలు రెండు వందల డెబ్బై ఆరు చెరువులలో ఇక విడుదల చేస్తూ ఉన్నాం. సో ఇది పెరినియల్ అన్నీ కూడా మొత్తం మొత్తం సంవత్సరం మొత్తం కూడా పెరుగుతాయి. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇవాళ మత్స్య సంపదను పెంచాలని, ప్రతి పౌరుడు కూడా చేపలను పెంచడం కాకుండా పెంచడం అంటే చేపలను కూడా తింటే ఆరోగ్యానికి మంచిదనే ఉద్దేశంతో మరి వాళ్ళ తెలంగాణలో దగ్గర దగ్గర పదివేల కోట్ల రూపాయల మా అంటే ఈ చేపలకు సంబంధించినటువంటి వ్యాపారం జరుగుతూ ఉంది. మన జిల్లాలోనే దగ్గర దగ్గర వెయ్యి కోట్ల వరకు పెంపకం అంటే వెయ్యి కోట్ల రూపాయల వర్త పెంపకం జరుగుతూ ఉంది జిల్లా మొత్తం, పోచంపాడు ప్రాజెక్టు కానీ ఇక్కడ నిజాం సాగర్ ప్రాజెక్టు. సో ఈ విధంగా మత్స్యకారుల సొసైటీలు అన్నిటి కూడా ప్రభుత్వం అండగా ఉంటుంది. ఇంకా మెంబర్షిప్ పెంచి వాళ్ళకు కూడా అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ వాళ్ళకి సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ స్కీమ్ కానీ అన్నీ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. ఇక్కడ కంజర్లో ఈ చెరువు దగ్గర కూడా ఇక్కడ వాతావరణం చాలా బాగుంది. దీన్ని ఒక టూరిజం ప్లేస్గా మళ్ళీ ఇక్కడ మత్స్యకారులు ఇక్కడ చేపలు అమ్ముకోవడానికి కావాల్సిన వసతులు అడిగారు, అవి కూడా తప్పకుండా చేసి పెట్టామని చెప్పడం జరిగింది. ఇవాళ అంటే ఈ బడుగు బలహీన వర్గాలైనటువంటి మత్స్యకారుల అభివృద్ధి చేయడానికి ప్రభుత్వ ఉంది.